హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చక్కగా అమ్మగారింటికి వెళ్ళేవాళ్ళు, అత్తగారింటికి వెళ్ళేవాళ్ళు, కొత్త పెళ్లి కొడుకులు అందరూ సంక్రాంతి పండగకి ఎక్కడెక్కడోళ్ళంతా వచ్చి పండగనైతే చాలా బాగా జరుపుకుంటారు కదా. అలాంటి పండగని మా ఇంట్లో నేను మా కుటుంబంతో నేను ఎలా జరుపుకున్నానో ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను అనమాట. ముందుగా అయితే ఇక పొద్దున్నే అయితే లేసా అనమాట. ఇక ఇల్లు అవి ఊడ్చుకుని తుడుచుకుని ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని చక్కగా మామిడాకులతో ఇంటికి ఫస్ట్ అయితే తోరణాలు కట్టుకున్నాను. ఆ తర్వాత చక్కగా గడపనైతే పూజించుకున్నానండి. ఈరోజు మనం ఇంటి ముందు కనుక స్వస్తిక్ వేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి చక్కగా గడపలకి పసుపు అయితే రాసుకోవడం జరిగిందనమాట. అసలు పండగ అంటేనే మనకి ముందు ఇంటి అలంకరణ, తర్వాత పూజ, ఇవన్నీ కదా. అసలు ముందు మనం గడప మీద ముగ్గేయకుండా పసుపు రాసి వాటిని అలంకరణ చేయకుండా ఏది మొదలు పెట్టడం. ఏ పూజ అయినా సరే ఫస్ట్ గడపనే పూజిస్తాం కదా. గడపను పూజించి ఇంటి ముందు ముగ్గేసిన తర్వాత మనం ఏదైనా చేస్తాం కాబట్టి ముందుగా అయితే గడప మీద స్వస్తికేసి చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ అయితే చేసుకున్నానండి. అసలు గడపను చూసారా, అలంకరణ చేయంగానే ఎంత బాగుందో కదా. ఆ గ్రీన్ కలరు, ఎరుపు రంగులేయంగానే చాలా కళ వచ్చేసింది కదా. ఇంకా ఆ తర్వాత అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నాను అనమాట. చిన్నగా ఏదో ట్రై చేశాను. గంగిరెద్దు మనకి సంక్రాంతి అప్పుడే కనిపించే కొంతమంది హరిదాసులు కానీ గంగిరెద్దు కానీ ఇవి సంక్రాంతి అప్పుడే మనకు కనిపిస్తారు కదా. అలాంటి పల్లెటూరులో అయితే బాగా కనిపిస్తారండి. మనకి ఈ సిటీలో అయితే ఎక్కడా కనపడరు. అందుకే నేను చక్కగా ఇంటి ముందు అయితే ఏదో గంగిరెద్దు ఆకారంలో వచ్చేటట్లుగా ముగ్గేసుకుని, మనకి సంక్రాంతి అంటే గుర్తొచ్చేది గాలిపటాలు. గాలిపటాలతో పిల్లలు కూడా భలే సందడిగా చేస్తారు కదా. అలాంటి గాలిపటాలు అన్నీ గుర్తు చేసేటట్లుగా ఆ గంగిరెద్దు అలాగే గాలిపటం అయితే వేసుకుని గదులు ముగ్గు అయితే వేసుకున్నానండి. మనకి స్వర్గానికి దారి కోసం గదులు ముగ్గు తెరిచి ఉంచుతాం కదా, అట్లా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా చక్కగా పసుపు కుంకాలతో ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత చక్కగా ఇంటి ముందు దీపాలు కూడా పెట్టానన్నమాట. ఏ పండగైనా సరేనండి, మనకి ఏ శుభకార్యమైనా పండగైనా చక్కగా ఇంటి ముందు దీపాలు పెట్టుకోవడం వల్ల అంతా మనకి మంచే జరిగిద్ది అనమాట. చక్కగా ఇంటి ముందు దీపాలు పెట్టుకుని ఆ దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టుకుని చక్కగా ముగ్గులో కూడా ఒక పువ్వు పెట్టి అలంకారం చేసుకుని ఆ తర్వాత తులసమ్మకు కూడా ముందు దీపారాధన చేసుకున్నాను అనమాట. నేను ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఫస్ట్ తులసమ్మకైతే ఫస్టే పూజ చేసిన తర్వాత ఇంట్లో పూజ చేస్తాను. ఏ రోజైనా సరే ప్రతిరోజు నిత్య దీపారాధనలో కూడా నేను ఫస్ట్ తులసమ్మని పూజించి ఆ తర్వాత దీపారాధన ఇంట్లో చేసుకుంటానన్నమాట. ఇప్పుడైతే ముందుగా దీపారాధన చేసుకుని తులసమ్మకు కూడా హారతి ఇచ్చేసి పూజ అయితే తులసమ్మ దగ్గర ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మరి ఇవాళ మనం పెద్దలకి పెట్టుకుంటాం కదా, అసలు పెద్దలకి ఏ విధంగా పెట్టుకోవాలి? పెద్దలకి సింపుల్గా మనం ఇంట్లో ఈ పండక్కి పెద్దలు ఎదురు చూస్తూ ఉంటారంట. అదిగాక కొంతమంది అయితే కల్లోకి కూడా వస్తారండి. నాకైతే అలాగే చాలాసార్లు వచ్చారనమాట. ఇప్పుడు మా నాయనమ్మ కానీ మాకు చాలాసార్లు వచ్చి నాకు చీర కొనిపెట్టు అని అట్లా అడగటం, అట్లా చేయడం, అలా చాలాసార్లు కల్లోకి అయితే రావడం జరిగిందండి. ఇదేంటబ్బా నాకు కల్లోకి వస్తున్నారు అనిపించిద్ది. మనకు పండగ వచ్చే టైంలో గుర్తు చేస్తారంట పెద్దలు, మేము వస్తున్నాము అని చెప్పేసి. అందుకని మా మామయ్య గారు కూడా ఇవాళ మా మామయ్య గారికి సంక్రాంతి రోజే మేము దండం పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. కొంతమంది కనుమ రోజు కూడా పెట్టుకుంటారు, కానీ నేను మాత్రం సంక్రాంతి రోజే పెట్టుకుంటారనమాట మా అత్తగారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఈరోజే నేను గారెలు, పులిహోర, అలాగే నిన్న పొంగల్ చేశాను కదా, ఇంక అందుకని ఈరోజు అయితే పాయసం అయితే చేసుకోవడం జరిగింది. ఇంకా అటు పాయసం, ఇటు పులిహోర, ఇటు గారెలకు కూడా రెడీ చేశాను అనమాట. మనం ఉల్లిపాయ వేసిన గారెలు దేవుడికి పెట్టం కదా, అందుకని చెప్పేసి అటు దేవుడికి కూడా కావాలని అల్లం పచ్చిమిర్చి కలిపి గారెలు అయితే వేసాను. అదిగాక మనం దేవుణ్ణి ఎలా పూజిస్తామో చచ్చిపోయిన వాళ్ళని కూడా అంతే పవిత్రంగా పూజించాలి. ఎలా పడితే అలా పూజించకూడదు. చక్కగా తలస్నానం చేసి మనం శుద్ధిగా ఉండే ఆ పెద్దలకు కూడా పెట్టుకోవాలండి. అప్పుడే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారనమాట. ఎలా పడితే అలా దేవుడు కాదు కానీ కాదు, చచ్చిపోయిన వాళ్ళు దేవుడితో సమానంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయా అంటారు కదా. మన దేవుణ్ణి ఎంత పవిత్రంగా శుద్ధిగా ఎలా చేసుకుంటామో పెద్దలను కూడా అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇంకా అటు మామయ్య గారికి ఇటు దేవుడికి ఇద్దరికి గారెలు అయితే వేసుకోవడం జరిగింది. అలాగే మనం అన్నం కూడా వండి పెట్టేసేయాలన్నమాట. అన్నం కూడా ఏ పప్పు కానీ ఏదో ఒక కూర వండి ఇంకా పెద్దలకి పెట్టుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి టమాటా పప్పు అయితే చేయడం జరిగిందండి. ఏంటి టమాటా పప్పు టమాటా కూరలా వండి కలుపుతున్నారు అనుకుంటున్నారా? పెద్ద పెద్ద భోజనాల్లో హోటళ్ళు ఇలాగే చేస్తారనమాట. టమాటాలని కూరలాగా వండేసి పప్పులో కలిపేస్తారు. ఇంకా పాయసంలో కూడా పాలు పోసి ఇంకా నేనైతే రెడీ చేసుకున్నాను అనమాట. ఇటు గారెలు, పాయసం, పులిహోర, ఈ మూడు అయితే ఈరోజు నేను చేసుకోవటం జరిగిందండి. చక్కగా పులిహోర, నిమ్మకాయ పులిహోర అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుని ప్రసాదాలు ఫస్ట్ దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా అట్లాగే కృష్ణయ్య దగ్గర, దుర్గాదేవి దగ్గర, అట్లాగే దేవుడి మందిరంలో ఇంకా అన్ని చోట్ల దీపాలు అయితే వెలిగించడం జరిగిందండి. ఇంకా ఇవాళ అయితే నేను శ్రీమన్నారాయణ కంటే వెంకటేశ్వర స్వామికి చక్కగా పిండి దీపాలు అయితే వెలిగించుకుని అటు శివయ్యకి, దుర్గమ్మ తల్లికి, లక్ష్మీదేవికి, ఇటు వెంకటేశ్వర స్వామికి మాత్రం ఈరోజు పిండి దీపాలు పెట్టుకుంటే మంచిదని చెప్పేసి పిండి దీపాలు అయితే వెలిగించుకోవడం జరిగిందనమాట. ఇంకా స్వామివారికి అయితే చక్కగా అష్టోత్తరం అయితే చేసుకున్నాను. అసలు పువ్వులైతే ఎరుపు, పసుపు, రెడ్ కలర్ పువ్వులతో అసలు మందిరం అంతా ఎంత బాగుందంటే అంత బాగుందండి. చక్కగా స్వామివారికి అయితే నేను 3 కలర్లతో అయితే దీపారాధన చేసుకుని అష్టోత్తరం కూడా చేసుకున్నాను అనమాట. ఆ వెంకటేశ్వర స్వామికి చక్కగా అష్టోత్తరం అయితే చేసుకుని అసలు దీపాలు చూసారా ఎంత బాగా వెలుగుతున్నాయో, ఎంత కాంతిగా కూడా వెలుగుతున్నాయి. నాకు భలే అనిపించింది అనమాట. రెండు భలే సమానంగా వెలుగులో ఈ సంవత్సరం అంతా మాకు ఆ స్వామి వెలుగులో ముంచాలని, మా ఇంట్లో వెలుగులు తేవాలని చెప్పి నేను ఆ వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా స్వామి అష్టోత్తరం అయితే పూర్తయిపోయింది. ఇంకా దేవుడి మందిరంలో ఇటు శివయ్యకి, ఇటు వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి దీపారాధన అయితే చేసుకుని, ఇద్దరికి ఒకటి చేస్తే సరిపోరా అనుకుంటారేమో, అంటే ఇటు పిండి దీపాలు పెట్టాను కదా అందుకని చెప్పేసి మామూలుగా శివయ్యకి అభిషేకం చేసేటప్పుడు దీపం ఉండాలని చెప్పి నేను దీపారాధన, మామూలు దీపారాధన కూడా చేసుకుని గారెలు, పులిహోర, పాయసం దేవుడికి నైవేద్యంగా నివేదించాను అనమాట. అలాగే ధూపం కూడా వేసుకుని స్వామివారికి ధూప నైవేద్య దీపాలతో స్వామివారిని పువ్వులతో, పుష్పాలతో, గంధాలతో అన్నిట్లో స్వామివారిని పూజించుకుని తర్వాత స్వామివారికి హారతి కూడా ఇచ్చేసి పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. చక్కగా అసలు పూజా మందిరం చూసారా ఎంత కలగా ఉందో. మీ ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మీరు కూడా సంక్రాంతి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నేను ఎలా పండగ చేసుకున్నానో, నా పూజా విధానం కానీ, నేను మా మామయ్య గారికి పెట్టుకోవడం కానీ మీ అందరికీ నచ్చితే కామెంట్ కూడా చేయండి.
ఇంకా నేను కూడా హారతి అద్దుకుని స్వామివారికి అయ్యా మాకు ఈ సంవత్సరం అంతా ఎటువంటి లోటు లేకుండా అందరినీ చల్లగా చూసి అందరికీ ఆరోగ్యాల నుంచి మంచిగా చూడమని, అందరినీ బాగుండాలి, అందులో నేనుండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ హారతి అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత మా చిన్ని కృష్ణయ్యకి కూడా హారతి ఇవ్వటం అయితే జరిగిందండి. ఆ కృష్ణయ్యకి కూడా హారతి ఇచ్చేసి చక్కగా ఈరోజు సంక్రాంతిని ఈ విధంగా ఇంట్లో నేను పూజలతో అయితే సెలబ్రేషన్ చేసుకున్నాను అనమాట. చక్కగా పిల్లలు కూడా పొద్దున్నే లేచి తల స్నానం చేసి బట్టలు కట్టుకుని వాళ్ళు కూడా వాళ్ళ తాతకి దండం పెట్టుకోవడం కోసం రెడీ అయిపోయారు. మా వారే పూజ చేస్తారనమాట. అంటే మా వారి చేతనే చేపిస్తాను వాళ్ళ నాన్నగారికి. ఇంకా నేను మా వారిని కూడా పిలిచి హారతి ఇచ్చేసి హారతి అద్దుకుని వారికి కూడా బొట్టు పెట్టాను అనమాట. మరి మన ఇంటి పెద్దయినా తను ఎప్పుడూ క్షేమంగా ఉంటేనే కదండి ఇంట్లో అందరూ క్షేమంగా ఉంటారు. అందుకే ఎప్పుడు మా వారిని ఆరోగ్యంగా క్షేమంగా చూడయ్యా అని ఆ స్వామివారిని దండం పెట్టుకుని కోరుకుంటూ ఆయనకు బొట్టు అయితే పెట్టానన్నమాట. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయాక తర్వాత మా మామయ్య గారికి కూడా చక్కగా గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టాను. బొట్టు పెట్టి ఇంకా పువ్వులు పెట్టి అలంకరణ చేసుకున్నాను అనమాట. మామయ్యకి కూడా చక్కగా తెలుపు ఎరుపు పువ్వులతో మామయ్యని కూడా చక్కగా అలంకరణ చేశాను. ఇప్పటికే చచ్చిపోయి మా మామయ్య గారు మా చిన్న అబ్బాయి పుట్టిన 10 నెలలకి చనిపోయారనమాట. అంటే 11 సంవత్సరాలు అయిపోతుంది మామయ్య గారు చనిపోయి. ఇంకా 11 సంవత్సరాలు పూర్తయినట్టేలేండి చచ్చిపోయి. ఇంకా పువ్వులు కూడా అలంకరణ చేసుకున్నాను కదా చక్కగా. ఇంకంటే దండ తీసుకురాలేదులేండి, అందుకే ఇక విడి పూలే అట్లా పెట్టాను అనమాట. అసలు మా ఇంటి అపార్ట్మెంటు కూడా ఎంత బాగా కలకలలాడిపోయిందో చూడండి. చక్కగా గేట్లకి పువ్వులతో గదులు ముగ్గులతో కదా. ఇంకా మామయ్య గారికి లుంగీ టవల్ అయితే తీసుకొచ్చి దండం పెట్టుకున్నాను అనమాట. ఇక అరటి పళ్ళు, ఇంకా లుంగీ టవలు, అలాగే దీపారాధన కూడా చేసుకున్నాను.
దీపం కూడా వెలిగించేసి మామయ్య దగ్గర నేనే దీపారాధన చేశాను. ఇంకా అన్నీ వండినవి అన్నీ అన్నంతో సహా మామయ్య గారికి నైవేద్యంగా పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టమని ఇంకా మా వారికి ఇచ్చాను అనమాట. ఎట్లయినా తన కొడుకు అన్నీ తన చేతుల మీదుగా తన కార్యక్రమం చేస్తే ఆ తండ్రి కూడా, పైన తండ్రి కూడా సంతోషిస్తాడని ఈయన చేతే చేపిస్తానన్నమాట. ఎప్పుడైనా వాళ్ళ నాన్నగారికి దండం పెట్టుకునేటప్పుడు. ఇంకా కొబ్బరికాయ కూడా కరెక్ట్గా పగిలింది. ఆ మామయ్య కూడా చల్లగా చూస్తాడని మేము అనుకుంటున్నాము. ఇంకా తర్వాత హారతి కూడా ఇచ్చేసి, అంటే ధూపం వేసుకోవాలండి, మనం సాంబ్రాణి వేస్తాం కదా, సాంబ్రాణి కూడా వేసేసుకుని మామయ్యకి హారతి కూడా ఇచ్చేసామన్నమాట. హారతి కూడా ఇంకా మా వారినే ఇవ్వండి అని చెప్పేసి హారతి కూడా ఇచ్చేసి మామయ్యకి కూడా ఇట్లా ఈ విధంగా సంక్రాంతి పండుగ అయితే ఈ విధంగా నేను చేసుకోవడం జరిగింది. మామయ్యకి కూడా పెట్టుకుని పిల్లలు కూడా దండం పెట్టుకుని తర్వాత మా చిన్నోడు కూడా దండం పెట్టుకున్నాడు అనమాట. ఇంకా పిల్లల చేత కూడా అలా తాతగారికి దండం పెట్టుకుని ఈరోజు ఇంకా ఈ పండగ అయితే ఈ విధంగా అయితే మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగిందండి. ఆ పెద్దల ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ విధంగా పండగ అయితే చేసుకున్నాం.